12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీని గురించి వ్రాయబడింది అక్కడ. ఆమె ఎన్నో తిప్పలు పడి ఎన్నో వైద్యుల చేత వైద్యం చేయించుకుని ఎంత మాత్రము ప్రయోజనం లేక మరంత సంకటపడిను అని అక్కడ ఉంటుంది. ఆమె ప్రభువుని గూర్చి విని ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువారి యొక్క వస్త్రపు చెంగులు ముట్టుకుని ఆమె బాగుపడిందండి. 12 సంవత్సరాల నుంచి రోగం, ఎంత బాధపడింది చూసారా? మీరు ఎన్నాళ్ళు బట్టి బాధపడుతున్నారు? హాస్పిటల్లో చాలా కష్టాలు తీరక దుఃఖంలో ఉన్నారా? దేవుడు మీ దుఃఖమంతా తీర్చగలడు. మిమ్మల్ని స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి తీసుకెళ్ళగలరు. గనుక ప్రభువులో మీరు ప్రార్థన చేయండి. మీరు ఎవరైనా కానీ మరి ప్రభువులో విశ్వాసం ఉంచితే నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును అని దేవుని వాక్యంలో వ్రాయబడింది. గనుక మీరు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఇష్టపడుతున్నాను. తలలు వంచి కళ్ళు మూసుకుని ఒక చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన దేవా, మీకు వందనాలు తండ్రి. ఇదిగో హాస్పిటల్లో ఉన్నటువంటి, ఆపదలో ఉన్నటువంటి, అపాయములో ఉన్నటువంటి, శోధనలో ఉన్నటువంటి ఇదిగో నాయన ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు తండ్రి, ఇదిగో నాయన మరి తండ్రి వారి హాస్పిటల్లో నా తండ్రి వారి పడక మీద ఉంటుండగా వారిని స్వస్థపరచండి. మీ నామంలో మీ సిలువ రక్తం వారిపై ప్రోక్షించండి. మీ వాక్కుని పంపి బాగు చేయండి తండ్రి. నువ్వు స్వస్థపరిచే, నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే అన్నావు తండ్రి. ప్రభువా, మీ యొక్క రక్తము ప్రతి పాపం నుండి పవిత్రపరచుది కనుక బిడ్డలను ఆయన ముట్టి స్వస్థపరచు. మీ నామంలో విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను. యేసునామంలో ఎటువంటి వ్యాధైనా, తల నుంచి పాదాల వరకు ఎటువంటి వ్యాధైనా మీ నామంలో ఇప్పుడే యేసునామంలో స్వస్థత కలుగునుగాకని ప్రకటిస్తున్నాను. విడుదల కలుగునుగాక. ఆ బిడ్డలో సహోదరులో వ్యాధి యేసునామంలో తొలగి పొమ్మని ఆజ్ఞాపించున్నాను. యేసునామంలో విడుదల స్వస్థత కలుగునుగాక. ఇప్పుడే నాయన వారికి స్వస్థత వచ్చునుగాక, నెమ్మది కలుగునుగాక, పరిపూర్ణమైన ఆరోగ్యం వచ్చునుగాక. ప్రభువా, మీ నామంలో ప్రార్థన చేస్తున్నాను, ఈ మనవులు ఆలకించండి. యేసు ప్రభువా నామంలో అడిగిన మనలో వేడుకుని పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు. ప్రభు దీవించగాక.